ప్రజాశాంతి పార్టీ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బాబు మోహన్. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రజాశాంతి రాష్ట్ర అధ్యక్షులు, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి బాబు మోహన్ మాట్లాడుతూ, నేను పుట్టింది పెరిగింది వరంగల్లోనేనని, నా బాల్యమంతా గడిచింది వరంగల్లోనేనని, వరంగల్తో చాలా అనుబంధం ఉందన్నారు ఆయన. నేను ప్రజాశాంతి పార్టీలోనే ఉన్నానని, ప్రజాశాంతి పార్టీ నుండే పోటీ చేస్తానన్నారు. దయచేసి పార్టీ మారుతున్నాను అనేటువంటి వదంతులు పుట్టించకండని విజ్ఞప్తి చేస్తున్నానని తెలిపారు. వరంగల్ ప్రజలకు సేవలు అందించేందుకు మీ ముందుకు వస్తున్నానని, నేను 25 సంవత్సరాలుగా రాజకీయంలో మచ్చలేని నాయకుడిగా ఉన్నానని తెలిపారు. నేను వరంగల్ వాసినేనని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీ బిడ్డగా వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నానని తెలిపారు.
అనుకున్నాను, ఓకే వరంగల్ వస్తున్నట్టు కదా అని అంటే, అవునన్నా, కల్వపురం చర్చికి వెళ్తే బాగుంటుందన్నా, నువ్వు అక్కడికి రావచ్చు కదా అన్నాడు. నువ్వెక్కడ ఉంటావు అన్నా. నేను అక్కడే ఉంటానా, నీకెందుకు నువ్వు రా అన్నాడు. సరే వెళ్ళాను. పాస్టర్ గారు చాలా సంతోషపడ్డారు. నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళందరిగా కూడా నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా సంతోషం అనిపించింది. అలాగే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కల్వరి టెంపుల్కి వెళ్తుంటాను. ఎందుకంటే సతీష్ కుమార్ గారు కూడా నాకు బాగా పరిచయం, బాగా క్లోజ్. కనుక వాళ్ళ చర్చి కూడా రమ్మని అంటే నేను కూడా అటు వెళ్ళాను. ఇవాళ ఫస్ట్ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టుకోవాలనుకున్నాను. అసలైతే మన పార్టీ ఆఫీస్ ఉంది ఇక్కడ, ప్రజాశాంతి పార్టీ ఆఫీసు. కానీ ఆయన వరంగల్ అక్కడ వైజాగ్లోనే ఉన్నాడు ప్రచారంలో. నిన్న రావాలి, రాలేకపోయాడు ఆయన. కనుక next press meet Prajashanti party ఆఫీసులోనే ఉంటుంది, హనుమకొండలో. సరే ఇవాళ ఎట్లా అనుకున్నా కదా, ఖచ్చితంగా పోయి ఫస్ట్ ప్రెస్ మీట్ జరిగి తీరాల్సిందేనని ఇక్కడ ఈ హోటల్లో అరేంజ్ చేయడం జరిగింది. అందరికీ నా నమస్కారం, నా వరంగల్ సోదరులకు. నన్ను ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు కేఏ పాల్ గారు. వారు నేషనల్ పీస్ చైర్మన్, నేషనల్ అంటే అన్ని దేశాలు వారు ఫౌండర్ ప్రెసిడెంట్ ప్రజాశాంతి పార్టీ. వారు నన్ను ఎంపీ క్యాండిడేట్ వరంగల్ అని అనౌన్స్ చేయడం జరిగింది.
నేను పార్టీలో చేరిన రోజే తర్వాత నన్ను వైజాగ్ వారు అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు, నన్ను అక్కడికి ప్రచారాన్ని పంపడం జరిగింది.
శ్రవణ.
ఎందుకు ఏమనిపించిందో ఏమో, రాష్ట్ర ప్రజాశాంతి పార్టీకి అధ్యక్షులుగా మీరుంటే బాగుంటుంది, 3 సార్లు ఎమ్మెల్యే, 2 రాష్ట్రాలకు కూడా మంత్రిగా పనిచేశారు, మీరు 2 రాష్ట్రాల్లో కూడా పనిచేయాలి, ముఖ్యంగా నేను ఇక్కడ చూసుకుంటాను, మీరు తెలంగాణ చూడండి, బాగుంటుంది అంటే మీ ఇష్టం సార్ అన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా కూడా నన్ను అనౌన్స్ చేశారు. కనుక ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం రాలేదు నాకు, ఎందుకంటే నేను వెంటనే ఇవాళ ప్రకటించారు.
ఏ
రేపే నేను వైజాగ్ ప్రచారానికి వెళ్ళి వారం రోజులు అక్కడ ప్రచారం చేసి వచ్చాను.
అన్న.
నిన్న వచ్చి రావడమే కూడా నేను వరంగల్ వచ్చాను. నిన్న ఈస్టర్ పండుగ అందరూ క్రైస్తవులు ఎంతో భక్తిగా జరుపుకుంటారు. యేసుక్రీస్తుల వారు చనిపోయి తిరిగి లేచిన నాకు ఎప్పుడు వరంగల్ వచ్చినా కరుణాపురం దగ్గర అడ్డా పెడతారు మా వాళ్ళు. ఈ మా ఉన్నాడా భాను, భాను కూర్చో కాడికి రాగా.